ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరు చేయాలి. నా మన్ననలు పొందాలంటే నా దగ్గర గౌరవం పెద్ద పని కాదు. మీ ఊర్లో ఓటర్ లిస్ట్ తీసుకుంటే ఒక పేజీ తీయండి. ఈ పేజీలో 60 మంది ఉంటారు. ముందు 30 మంది, వెనక 30 మంది. ఈ 60 మందిలో ఒక మగవాడికి ఒక ఆడవాళ్ళకి ఇద్దరు పేర్లు సెలెక్ట్ చేయండి. ఇద్దరు కూడా చురుకైన వాళ్ళు ఉండాలి, కనీసం కొంత అవగాహన వాళ్ళు ఉంటే చంద్రబాబు నాయుడు ఈ 60 మంది బాధ్యత ఆ ఇద్దరికే ఒప్పచెప్తారు. వాళ్ళకి పథకం కావాలన్నా, హాస్పిటల్కి తీసుకెళ్లాలన్నా, కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఆ ఇద్దరే చూసే విధంగా కుటుంబ సాధికార సారథని ఒక కొత్త సిస్టాన్ని తీసుకొచ్చారు. ఏప్రిల్ 15 లోపల అది పూర్తవ్వాలి. మీ అందరికీ ఒక మాట చెప్తున్నాను, సభ్యత్వాలు బాగా చేశాం. ఎప్పుడు సభ్యత్వాలు చేసినా కార్డులు రాలేదన్నారు. కార్డులు కూడా తెచ్చాం, గోడం నిండా ఉన్నాయి. ఇప్పుడే స్టార్ట్ చేసి ఇస్తాం. కార్యకర్తలందరూ సాయంత్రం మీరు గ్రామానికి వెళ్ళి ఈ కుటుంబ సాధికార సాధనలేసి ఆ గ్రామంలో ఉన్నటువంటి కార్డులన్నీ కార్యకర్తలకు పిలిచి వాళ్ళ మెడలో మీరు ఆ కార్డు వేస్తే అదొక గౌరవం వస్తుంది, ఈ పని కూడా అవుతుంది. ఈ 15 రోజుల్లో ఇవన్నీ చూడాలని చెప్పి కోరుతున్నాను. 2014-19 వివిధ గ్రాంటులు అందరూ పనులు చేశారు. చాలా మందికి బిల్లులు లేవు. మా గోవింద్ అయితే అన్ని అమ్ముకున్నాడు, నా దగ్గరికి వచ్చి బాధపడుతున్నాడు. కరెక్టే, వాస్తవం. ఎప్పుడు ఊహించలేదు. ఒక ప్రభుత్వం అంటే కంటిన్యూషన్.